ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లకు ముందు, తాలిబాన్లకు తరువాత అన్న చందంగా మారింది ఆ దేశ పరిస్థితి. తాలిబాన్ల పరిపాలన మొదలైనప్పటి నుంచి అక్కడి పరిస్థితులు చాలా దయనీయంగా మారాయి. ముఖ్యంగా మహిళపై పెట్టిన ఆంక్షలు అక్కడి వారనే కాదు, అవి చూసిన అన్ని దేశాల ప్రజలు కూడా బాధపడకుండా ఉండలేరు. అంత కఠినమైన నిబంధనలతో ఏకపక్ష పరిపాలన కొనసాగిస్తున్నారు తాలిబాన్లు. ప్రస్తుతం ఆ దేశంలోని ప్రజలు అనేక ఇబ్బందులు పడుతుండగా ముఖ్యంగా యువత ఎదుర్కొంటున్న దారుణమైన సమస్య బయటకు వచ్చింది. 2 సంవత్సరాల వరకు స్వేచ్ఛగా చదువుకుంటూ ఉద్యోగాలు చేస్తూ ఫ్రీడమ్గా జీవించిన అక్కడి యువత తాలిబన్ల కఠిన నిబంధనలతో భరించలేనంత వివక్షతతో మానసికంగా కుంగిపోతూ అనేక ఆరోగ్య సమస్యల దిశగా వెళ్తున్నారట. అంతేకాదు, వారి మానసిక స్థితి చివరికి ఆత్మహత్య చేసుకునే స్థాయికి తీసుకెళ్లింది. ఇప్పటికే వందలాది మంది ఆత్మహత్య చేసుకోగా అనేక మంది ఆత్మహత్యయత్నం చేసిన యువత భారీగా పెరిగిపోతున్నారు. 2021వ సంవత్సరంలో అమెరికా సైన్యం వెనక్కి వెళ్లిన వెంటనే తాలిబన్లు ఆఫ్ఘనిస్తాన్ను ఆక్రమించారు. 2021 ఆగస్టు నుంచి తాలిబన్లు మళ్లీ పరిపాలన మొదలుపెట్టారు. తాము పూర్తిగా మారిపోయామని, దేశ ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటామని మొదట ప్రపంచ దేశాలకు వినిపించేలా అవాకులు చవాకులు పేలారు. ఆచరణలో మాత్రం వారి అసలు రూపాన్ని బయటపెట్టారు. దారుణమైన పాలనను కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా మహిళలపై అత్యంత పాశవిక ఆంక్షలను విధించారు. వారిపై ఎలాంటి వివక్ష కొనసాగుతుందంటే ఆడపిల్లలు చదువుకోవడమే పెద్ద నేరం అన్నట్టుగా అక్కడి పరిస్థితులను క్రియేట్ చేశారు. ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశాలు నిరాకరించారు. కాలేజ్, యూనివర్సిటీలో చదువులు యువకులకు మాత్రమే అన్నట్టుగా అనధికార చట్టాలను తీసుకొచ్చారు. ఈ పరిణామాలతోనే యువతలో తీవ్రమైన మానసిక ఒత్తిడి సమస్యలకు, అనారోగ్యాలకు దారితీస్తున్నట్లుగా అక్కడి మానసిక వైద్యులు చెబుతున్నారు. అంతేకాదు, ఇప్పటి వరకు వందలాది మంది అర్ధాంతరంగా వారి జీవితాలను చాలిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆకలి చావులు, ఆహార సంక్షోభం వంటి వార్తలే అక్కడి పత్రికలలో కానీ మీడియాలో కానీ చూపిస్తున్నారే తప్ప యువత పడుతున్న మనోవేదన, వారి మానసిక ప్రవర్తనపై ఎవరూ ఏ వార్త కూడా రాయటం లేదు. ఇది క్రమంగా యువత శరీరంలోకి విషంగా ఎక్కించినట్టుగా వారు ప్రవర్తిస్తున్నారంటూ అక్కడి సైకాలజిస్టులు చెప్తున్నారు. అంతేకాదు, ఆఫ్ఘనిస్తాన్లో పితృస్వామ్య వ్యవస్థ బలంగా పాతుకుపోయింది. మహిళలపై ఆంక్షలు, వివక్ష, వేధింపులు అనేవి సహజంగా మారిపోయాయి. దేశంలో ప్రతి ఇద్దరిలో ఒకరు మానసికమైన ఒత్తిళ్లను ఎదుర్కొంటున్నట్లు ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. ఈ బాధితుల్లో ఎక్కువ మంది మహిళలే ఉన్నారు. దీన్ని బట్టి ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ల పరిపాలన వచ్చాక అక్కడి పరిస్థితి మరింత దిగజారిపోయిందని అంతర్జాతీయ నిపుణులు చెబుతున్నారు.